హాయ్ అందరికీ, ఈరోజు మటన్ కాళ్ళ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇడ్లీ, దోశ, జొన్న రొట్టెల్లోకి ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ సింపుల్ ప్రాసెస్, అసలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మిక్సీ గిన్నెలో ఉల్లిపాయ ముక్కలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, కొద్దిగా పుదీనా వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇప్పుడు మటన్ కాళ్ళను వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి ఇంకొక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. మా ఇంట్లో అందరికీ ఫుల్ కోల్డ్ కాఫ్. ఇంకా నాకెందుకో ఈరోజు తినాలనిపించి మా వారితో చెప్తే తీసుకొచ్చారనమాట. నేను చేయడం చాలా తక్కువ, దీంతో సెకండ్ టైం అనుకుంటా అంతే. సో ఫస్ట్ టైం ఎలా చేశానో ప్రాసెస్ కూడా మర్చిపోయాను. ఇంకా నాకు తోచినట్టు చేసేసాను. ఫైనల్గా అయితే కర్రీ చాలా బాగా వచ్చింది. అండ్ ఇప్పుడైతే ఇందులోకి టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటాలతో పాటు ధనియాలు, మిరియాలు, కొంచెం పచ్చి కొబ్బరి కూడా ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నాను. సో టమాటా పేస్ట్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులోనే తగినంత పసుపు, కారం, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే పెద్ద గ్లాస్తో ఒక 2 గ్లాసుల దాకా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒకసారి మంచిగా కలిపి ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టేసుకోవడం అంతే. నేనైతే ఒక 10 to 15 whistles పెట్టుకున్నాను అనమాట. అంతే, ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.